నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to aksharanya vlogs. పొద్దున్న నుంచి వీడియో చేద్దామన్నా ఆ వేడికైతే మన ఫోన్ అయితే పనిచేయట్లేదు, అది మైనస్ పాయింట్ మనకి. ఇప్పుడే కాదు అప్పటి నుంచి. కాకపోతే మార్నింగ్ నుంచి కుట్టినానా ఒక రెండు గంటల వరకు కుట్టినా. ఎందుకంటే మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి యాక్చువల్ స్టార్ట్ కావాలి, కానీ పొద్దున పోయి దగ్గర దగ్గర ఏడు గంటలకు వెళ్ళినాను ఇంట్లో నుంచి. కూడా మా లొకేషన్ అంత క్లారిటీ పొద్దున పూట ఏడు గంటలకు నుంచి వెళ్తే దగ్గర దగ్గర తొమ్మిది గంటలకు బుకింగ్ వచ్చిందన్న. ఎనిమిదిన్నరకు ఒకసారి బుకింగ్ వచ్చింది, అది కూడా అత్తాపూర్ నుంచి. అది అత్తాపూర్ పోతే అక్కడి నుంచి వచ్చింది. అది సంగతి. మా ఆర్ఎం గారి దగ్గర ఉంటే మార్నింగ్ పూట అది సంగతి. ఇంకా బుకింగ్లు దొరికితే ఆ ట్రావెల్ బస్సే దొరకాలి, లేకుంటే ఇక మామూలుగా మండే టైంలో అయితే మీకు ఉంటాయి. కాబట్టి సాటర్డే సండే మాత్రం మరీ దరి దరిద్రంగా తయారవుతుంది. వస్తే ఆ ట్రావెల్స్ బస్సే ఉంటే తప్ప మార్నింగ్ పూట వేరే బుకింగ్లో. దయచేసి మార్నింగ్ పూట మీరు ఇక్కడ ఉన్నారంటే ఒక గేర్ ఒక రెండు మూడు కిలోమీటర్లు ముంగటికి వెళ్ళిపోయినా, ఇక్కడైతే వెయిట్ చేయకండి ఆర్ఎం గారి దగ్గర, వేస్ట్. నా చెప్పే ప్రకారంగా వేస్ట్. అది నేను కరెక్టా కాదని మీరే కామెంట్లో పెట్టాను. నేను చెప్పింది తప్ప అంటే తప్పు, కానీ నేనైతే నా అనుకున్న నేనైతే ఏదో సఫర్ చేస్తున్నా అదే చెప్తున్నాను. ఆర్ఎం గారి దగ్గర మీరు అక్కడ నుంచి దుర్గానగర్ చౌరస్తా నుంచి ఆర్ఎం దగ్గర మాత్రం నిలబడండి అంటే మీకైతే బుకింగ్లు రావు, ఇంపాసిబుల్. వచ్చినాయంటే అదృష్టానికి వచ్చినాయి అనుకో, పికప్ అది ఎక్కడ వచ్చినా తీసుకోవాలి. ఇక మనం ఇక దాన్ని ఇట్లా మిస్ అయ్యారు అనుకో మళ్ళీ అర్ధగంట కూర్చోవాలి, అట్లుంటుంది. ఎట్లుంటుంది తెలుసా, బుకింగ్ రాగానే ఇట్లా ఎగబడతాం మేము. ఇట్లా బుకింగ్ రాగానే ఇట్లా యాక్సెప్ట్ చేసే ఆలస్యం లేదు, వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేస్తారు. అది అట్లుంది సంగతి. మనకు పొద్దున పొద్దున వచ్చింది మనకు బుకింగ్ అత్తాపూర్ నుంచి మన మల్కాజిగిరి అన్న, నా మల్కాజిగిరి అక్కడ నుంచి వచ్చింది. మళ్ళీ మల్కాజిగిరి నుంచి మళ్ళీ రిటర్న్ ఎక్కడికి వచ్చిన హిమాయత్ నగర్, ఇక్కడ సికింద్రాబాద్ సైడ్ వచ్చిన. మళ్ళీ సికింద్రాబాద్ నుంచి మళ్ళీ నాకు టైం నుంచి అంటే మామూలుగా మొత్తం ట్రాఫిక్ మొత్తం బ్లాక్ చేసి పెట్టేసారు. లక్డీ కాపుల్ వచ్చింది, మల్కాజిగిరి, మల్కాజిగిరి నుంచి లక్డీ కాపుల్, మళ్ళీ లక్డీ కాపుల్ దగ్గర ఇలా సికింద్రాబాద్ మొత్తం ఒక వన్ వే చేసారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఇక్కడ లో టైం సైడ్ మొత్తం బండ్లన్నీ అక్కడ డైవర్ట్ చేసారు. అది ఏదో ఉంది కదా రేపు, దానికి వెళ్ళి మొత్తం బ్లాక్ చేసారు. అట్లా అయితే లేదని చెప్పి ఇంకా అందరూ వెనకనే పంపిస్తారు. స్నోవర్ దగ్గర ఇంతకుముందు మనకు వన్ వే ఉండే, ఇప్పుడు టూ వే చేసేదాన్ని. అది అయిపోయింది. అక్కడ డ్రాపింగ్ చేయగానే మళ్ళీ నాకు ఒక పది పది నిమిషాల తర్వాత uber లో బుకింగ్ వచ్చింది. ఎక్కడికి, జూబ్లీహిల్స్ అనుకుంటా, మేబీ జూబ్లీహిల్సా, జూబ్లీహిల్సే. ఎల్బీ ప్రసాద్ ఎల్బీ ప్రసాద్ హాస్పిటల్ ఉంది కదా నార్మల్ ఆపోజిట్, ఆ మేడం కూర్చుంది. ఆ మేడం దింపేసిన. దాని తర్వాత మళ్ళీ ఇంకో బుకింగ్ వచ్చింది టూ టూ కిలోమీటర్ డ్రాపింగ్, ఆ two kilometer pickup, two kilometer near by two kilometer dropping. ఈ రోడ్ నుంచి ఆ రోడ్ నుంచి రావాలి అంతే, ఇంకేం లేదు. ఆడ తిరిగినాం దానికి ఎల్బీ ప్రసాద్ హాస్పిటల్ నుంచి ఆ చౌరస్తా ఉంది కదా, చౌరస్తా ఎల్బీ ప్రసాద్ హాస్పిటల్ నుంచి ఇక్కడ చౌరస్తా దగ్గర రావడానికి వన్ అండ్ హాఫ్ పాయింట్ kilometre ఎంత వచ్చింది, దానికి తొంభై మూడు ఎంత వచ్చింది, ఆ స్క్రీన్ షాట్ పెడతాం. అది అయిపోయిన తర్వాత నాకు ఒకటి ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చిందన్న. పికప్ చేసిన, వెళ్దామని పికప్ చేసిన, మనోడు అప్పటికి క్యాన్సిల్ చేసిండు. అదే చిన్న బండి కదా అది, క్యాన్సిల్ చేసిండు. సరే అన్న ఇప్పుడు ఏం చేసినట్లు ఏం చేసినా ఒక బుకింగ్ వచ్చింది, ఓన్లీ పిన్ నెంబర్ వచ్చింది, five zero zero double seven double five eight something number ఉంది అన్న. అది పికప్ చేసుకున్నా, పికప్ అయితే చేసుకున్నా. ఇక డ్రాపింగ్ ఎక్కడ మనకు తెలియదు, మళ్ళీ లేనిపోయిన లొకేషన్ పోతే ఎట్లా అని చెప్పి ఆలోచించిన. మళ్ళీ కాల్ చేసిన, కాల్ చేస్తే కోకాపేట అని చెప్పినాను. ఓకే కోకాపేట, అసలు కోకాపేట ఉంటే మనకి ఎట్లాగో బుకింగ్ దొరుకుతాయి నమ్మకం ఉండే, ఎందుకంటే ఇవాళ సాటర్డే, ఇంకా అక్కడ నుంచి కొందరు వెళ్ళేటోళ్ళు ఫ్లైట్లో వెళ్తారు, ఇక ఎట్లనో అవుతుంది అనుకో, అంటే ఎట్లనో ఎయిర్పోర్ట్ బుకింగ్ అయితే వస్తుంది అనుకున్నా అక్కడ పోయిన తర్వాత, ఎందుకంటే ఎండ కూడా అవుతుండే, ఎందుకులే మళ్ళీ వేడిలో వెళ్దామని చెప్పి ఏం చేసినా కోకాపేట బుకింగ్ చేసుకున్నా. తీసుకున్న తర్వాత ఆయన ఎక్కడ దింపిన తెలుసా అన్న, జిఆర్బిఆర్ ఏదో పెద్ద బిల్డింగ్ ఉంటుంది చూసినాను, అక్కడ దింపిన ఆయన. క్రికెట్ గ్రౌండ్ ఏదో ఉంది ఆడ, మొత్తం వాటర్ లైన్ కరెక్ట్ ఎక్కడ అంటే ఓషన్ పార్క్ అటువైపు, ఇంకా రోడ్డు బంద్ ఉండి అటువైపు ఓషన్ పార్క్ శంకర్పల్లి మధ్యలో అక్కడ దింపితే అది రెండు వందలు చేంజ్ ఎంత వచ్చింది. ఆ నుంచి ఇక్కడ దగ్గర దగ్గర అక్కడ అపార్ట్మెంట్ల దగ్గర కూర్చుండిపోయినా ఒక వన్ అవర్ దాకా బుకింగ్లు వస్తున్నాయి. పది కిలోమీటర్లు పికప్, పది కిలోమీటర్లు డ్రాపింగ్. ఈ మళ్ళీ ఎక్కడ శంకర్పల్లి నుంచి మళ్ళీ ఎక్కడెక్కడ నుంచి వచ్చినాయి, ఆ చిలుకూరు నుంచి వస్తున్నాయి బుకింగ్లు. మ్యాక్సిమం టు మ్యాక్సిమం నాకు చిలుకూరు నుంచి చాలా బుకింగ్లు వచ్చినాయి. తీసుకోలేదు. పది కిలోమీటర్ పికప్, మళ్ళీ ఏం డ్రాపింగ్, మళ్ళీ పికప్ పది కిలోమీటర్లు అని ఉంటారు ఆడు ఉండరు అసలు, ఎందుకు వేస్ట్ అని చెప్పి దగ్గర దగ్గర ఏమైనా పికప్ దొరుకుతుందేమో అని ఆలోచించిన. అప్పటికి ఒక బుకింగ్ ఎయిర్పోర్ట్ మోగిందన్న, మేబీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను ఆయన హోల్డ్ చేస్తారని. కాకపోతే ఒక దగ్గర పైప్ లైన్ ఉంది, ఆ పైప్ లైన్ ఇటు స్ట్రేట్ పోతే వన్ కిలోమీటర్ల రూట్ వచ్చేస్తుంది. ఆ పైప్ లైన్ బంద్ ఉంది, ఎండింగ్ పోయిన తర్వాత బంద్ ఉంది, ఆడ మొత్తం మట్టి వేస్తుర్రు. అరే నాయనా అనుకున్నా, ఇక క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా. కాకపోతే మళ్ళీ వచ్చేటప్పుడు వేరే అడిగాను, ఆ రూట్ ఎట్లా పోవాలంటే పక్క రూట్ ఉంది, అది ఇక్కడ లేదు. మళ్ళీ ముంగట చౌరస్తా ముంగట కొద్ది ముంగట పోయి యూటర్న్ చేసుకుని రావాలి. మొత్తం రోడ్డు మొత్తం గజ్జరి బిజ్జరి గజ్జరి ఉంది. ఇక ఎట్లనో అట్లా ఇంటికైతే పోదామని చేసి ఏం చేసినా అది ఆ రూట్లో తీసుకొని ఓషన్ పార్క్ దాటి మళ్ళీ దాని ఆపోజిటే ఎయిర్పోర్ట్ బుకింగ్ ఉండే. నేను ఆన్లైన్ బిల్ కూడా చూసుకోలేను, పికప్ చేసుకున్నా అంతే. ఆడ అందుకే ఆగినా. మేబీ క్యాష్ ఉంటే ఈ పాటికి మన దగ్గర మన వాళ్ళు తెలుసు, క్యాష్ ఉంటే మన వాళ్ళు కట్ట యాక్సెప్ట్ క్రెడిట్ కదా, మన వాళ్ళు మన వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. నేను యాక్సెప్ట్ చేసిన, డ్రాపింగ్ చేసిన, నా ఐదు వందలు ఇంత చూపించింది అన్న. మళ్ళీ జిఎస్టీ అమౌంట్ ఎవరికి పోతుంది ఏం పోతుంది నాకు తెలియదు. జిఎస్టీ అమౌంట్ పోయింది ఆడ ఐదు పర్సెంట్ ఐదు పదిహేను రూపాయలు ఇట్లా కట్ చేస్తుండు. మన దాని గురించి ఎవరు పట్టించుకున్నట్లేదు, మనకు వస్తారా లేదా అని కూడా తెలియదు. నడుస్తుంది, మన వాళ్ళు నడిపించుకుంటున్నారు అంతే, ఇంకేం చెప్పలేము. కానీ పొద్దున ఇన్స్టెంట్ అయింది ఒకటి మూడు కిలోమీటర్ నాకు చింతలమెట్ట ఇది ఉందన్న మన అత్తపూర్ దగ్గర సీతం స్టార్ట్ ఉన్నది.
ఇక్కడ నుంచి వచ్చి నేను నియర్ బై మన ఆరంగట్టు ఇంకా ముంగట ఇట్లా వస్తున్నా, అక్కడ పెద్ద పెద్ద చాపగా ఉంటుంది చూసినా, ఆడికి వచ్చిన తర్వాత ఫోర్ కిలోమీటర్స్ లోపల చూపించింది ఏరియా. అరే పికప్ వచ్చింది, ఎక్కడ దాకా నా వెళ్ళిపోదాం ఎల్బీ నగర్ చూపించింది ర్యాపిడోలో. సరే వెళ్ళిపోదామని ఏం చేసినా పోయినా, మొత్తం చిన్న చిన్న ఏరియాలు ఇక ఎట్లాగో పోవాలి మనకి. ఇక మళ్ళీ ఇది అక్కడ కూర్చుంటే కూర్చుండిపోతున్నాను. అప్పటికి దేడ గంట వరకు గంట దేడ గంట కూర్చున్నా. ఎందుకు ఏదో ఒక బుకింగ్ అని తీసుకున్నా, తీసుకొని లోపల పోయినా. లోపల పోయిన తర్వాత లొకేషన్ దగ్గరకు పోయిన తర్వాత ఫోన్ చేస్తే ఏమంటారు తెలుసా, మే క్యాన్సిల్ కర్ దియా భాయ్ బుకింగ్, అంటే నేను క్యాన్సిల్ చేసిన వేరే నాకు అర్జెంట్ ఉండే ఎక్కిన. నేను ఒకటే మాట చెప్పిన, అప్పటి నుంచి ఏం చేసినావు అన్న, మళ్ళీ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ చెప్పొచ్చు, ఒక మాట అయితే చెప్పొచ్చు కదా అని చెప్పిన. నే భయ్యా తో అర్జెంట్ అర్జెంట్ మే థా ఇస్కే లియే మే కుచ్ భీ నహీ బోలా అన్నాడు. ఎంత తిక్కలేసిందంట, గల్లీ పైన చౌడా ఉందన్న అసలు. ఆ రూట్ చెప్తున్నా పోయినా గర్జు గురించి పోయినా అంతే తిక్కలేసింది. అప్పటికప్పుడు మళ్ళీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మాట్లాడు, మీరు అసలు ఏం లొకేషన్ ఉందో ఏం తెలియదు, మేము పది పది లక్షలు పదిహేను లక్షలు బండ్లు పెట్టుకొని మేము ఆ గల్లీలో పోవాలి, ఆ కస్టమర్ ఉంటాడా తెలియదు, ఏం చేస్తాడా తెలియదు, ఏమన్నా అంటే మాకు రేటింగ్ తగ్గిస్తారు, మా పైన కంప్లైంట్ చేస్తారు. మళ్ళీ మేము ఇప్పుడు ఇప్పుడు ఐదు కిలోమీటర్లు దూరం వచ్చిన నాలుగైదు కిలోమీటర్లు క్యాన్సిల్ చేయ చేయను అంటాడు. ఇప్పుడు మళ్ళీ మా పరిస్థితి ఏంది అంటే మాకు ఇచ్చే బతకనిస్తారా బతకనియ్యరా అసలు? అదా పది రూపాయలు కిలోమీటర్ అసలు మీ క్యాన్సిలేషన్ బుకింగ్ కూడా ఇవ్వరు. ఇప్పుడు అమౌంట్ వస్తుంది అమౌంట్ రాదు. అసలు ఏమనుకుంటారు మేడం, మేము బతకాలన్నా వద్దా? మా డ్రైవర్ల జీవితం ఇంతేనా ఇక ఇంకా మారారా? అది మా అంటే మా డ్రైవర్ల తప్పే, అది కూడా చెప్పినా, కొందరు డ్రైవర్ల వల్ల అందరు డ్రైవర్లు అదే అయిపోతున్నారు. మీరైతే మంచి సుఖంగా ఉన్నారు, మీ క్యాన్సిలేషన్ మీకు ఏం తెలియదు, అక్కడ కూస్తారు ఏ ఏరియా పోతుంది ఏం లేదు మీకు తెలియదు. ఏమన్నా క్యాన్సిల్ చేసినామంటే మా రేటింగ్లు ఖరాబ్ అవుతాయి, కస్టమర్ కంప్లీట్ చేస్తే మా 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 అంతా మాకే, కానీ కస్టమర్కి ఇంత ఒక్కటి లేదు. ఎందుకు మేడం ఇట్లా చేస్తారు మాతో, ఇట్లా ఎందుకు ఆడుకుంటారు మీరు? అంత చురకంగా అయిపోయినాం కదా బండ్లు తీసుకొని మీ దాంట్లో పెట్టడం మాకు బుద్ధి తక్కువ అని చెప్పిన. లేదు సార్ మీ అసౌకర్యానికి చేసిన సారీ సార్, ఇంకేం ఇంకా క్యాన్సిల్ చేస్తాం బుకింగ్. నేను క్యాన్సిల్ చేసి బుకింగ్ నాకు బుకింగ్ క్యాన్సిల్ అది కాదు మేడం, నాలుగు నాలుగు ఐదు ఐదు కిలోమీటర్లు డైలీ ఇట్లా రెండు మూడు కిలోమీటర్లు అయినా దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్లు వేస్ట్ అవుతుంది. దానికి మేము ఇంత ఐదైదు లక్షలు పెట్టి బండ్లు మేము పెట్రోల్ వేస్ట్ పెట్టి దీని గురించా? కొందరు డ్రైవర్లు చేస్తారు కట్ క్యాన్సిల్ చేసి పర్సనల్ తీసుకో, అట్లాంటి వాళ్ళు మేము కాము. ఉంటారు కొందరు డ్రైవర్లు ఉండరని కాదు, మేమైతే అట్లా అంటాం కాము. దయచేసి మీ డ్రైవర్లకు సపోర్ట్ చేయండి, మీ కస్టమర్కి సపోర్ట్ చేస్తారు ఎట్లయితే డ్రైవర్కి సపోర్ట్ చేయండి అని చెప్పి. మేము విన్నది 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 సరే సార్ మీకు ఇది అప్డేట్ చేసుకుంటామని చెప్పిన. మొన్న ఒక డ్రైవర్ని తిట్టిండు, డ్రైవర్ని ఇట్లనే ఉంటారు అందరు డ్రైవర్లు అని చెప్పిన, కంప్లైంట్ ఇచ్చిన. మళ్ళీ దానికి ఏమన్నా చేసిరా మేడం అని అంటే సారీ సార్ మేము చెక్ చేస్తున్నాం అని చెప్పి. ఇంకా మీరు అలా ఉంటాం, మీరు మీరు మాత్రం మీరు అట్లనే ఉండండి. మేము ఎంత ఎవరు ఏం చేసినా మేమైతే మాకు అలవాటు అయిపోయింది, ఇక మా వాళ్ళకి కొందరికి అలవాటు అయిపోయింది, ఇక మేము కూడా అలవాటు చేసుకుంటాం అని చెప్పిన. ఏం చెప్పాలి ఇక అంతే వేస్ట్ అయినా మన చెప్తున్నా, మనకు యాక్షన్ తీసుకోము ఏం తీసుకోము, నడుస్తుంది బండ్లు నడుస్తున్నాయి, నడిపించినామా మన నడిచినా మన మన పక్క ఉంది ఏమన్నా మాటలు వస్తున్నాయి సారీ అన్న, ఏమన్నా కానీ ఆడు ఏమన్నా కానీ మనకు సంబంధమే లేదు. మనం మంచిన్నామా లేమా, అరే ఆయన దగ్గరికి ప్రాబ్లం వచ్చిందంటే రేపు నీ దగ్గర కూడా ప్రాబ్లం వస్తుంది. మనం యూనిటీ లేకపోతే ఏం చేయలేమన్నా. మంచి మంచివాడు వచ్చి మనతో ఆడుకుంటారు పోతారు అంతే. అది గుర్తుపెట్టుకోండి. యూనిటీ లేదు, మెంబర్షిప్ లేదు, మెంబర్షిప్ ఐడి కార్డ్ లేదు. మళ్ళీ ఉన్నాయా అన్న మీ దగ్గర ఉంటే చెప్పండి, నాకు కూడా మెంబర్షిప్ ఇప్పియండి అన్న దయచేసి. మెంబర్షిప్ అనేది ఉంది ఒకటి. అట్లా taxi డ్రైవర్లకు ఉన్నాయా అసలు? లేవు. అట్లుంది నడుస్తుంది, నడిపించుకోవాలి అంతే. ఇక బయట బయట రాష్ట్రాల నుంచి వస్తున్నాయన్నా. ఏమన్నా అంటే బిజినెస్ లేదు, బిజినెస్ లేదు. బిజినెస్ ఎక్కడి నుంచి ఉంటుంది అన్న? మనం ఐక్యమత్యంగా లేము, బిజినెస్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు? వస్తుంటారు బయట బండ్లు మస్తు అయిపోయినాయి బండ్లు ఇప్పుడు. అప్పుడు అంటే లోన్ తీసుకోవడానికి భయపడుతున్నాయి, ఇప్పుడు లోన్ మస్తు ఇచ్చేస్తున్నారు ఇట్లా బండ్లు. ఇరవై ముప్పై కడితే నీకు బండ్లు వచ్చేస్తున్నాయి. అందరికీ పోవాలంటే కస్టమర్లు ఇప్పుడు బండ్లు ఎన్ని ఉన్నాయో కస్టమర్లు అంతే అయితే ఎక్కడి నుంచి వస్తాయన్న? అందులో బయట రాష్ట్రాల బండ్లు. మనం సక్కగా లేమన్నా ఫస్ట్, మనం డ్రైవర్లు అందరం సక్కగా లేము. వేరే యాప్ల గురించి కస్టమర్ల గురించి మాట్లాడే ముందు ఫస్ట్ మనం డ్రైవర్లం ఉండి మనం ఏం చేస్తున్నాం, మనకు యూనిటీ ఉందా లేదా అది అది చూసుకోవాలి ఫస్ట్. నేను తప్పు పడతలే అన్న, కాకపోతే ఇట్లనే ఉంటే కష్టం అన్న బతకడం. ఇక డ్రైవర్ లైఫ్ బతకడం కష్టం. వస్తున్నాయి అర్నింగ్ లేవని కాదు. ఒకళ్ళు ఇప్పుడు నేను చెప్తే ఎగ్జాంపుల్ నేను ఇస్తా, నేనే అన్ని బుకింగ్లు క్యాన్సిల్ కొట్టుకుంటూ వస్తున్నా అన్న, బుకింగ్ ఎందుకు ఇస్తాడు? ఇయ్యడు. నువ్వు అన్ని బుకింగ్లు యాక్సెప్ట్ చేసుకుంటావు, నీకు ఇస్తాడు, అంతేనా? ఏదైనా అంతే. ఇప్పుడు మార్కెట్ పోతావు, పనులు ఎక్కడైనా ఫ్రెష్ ఉంటే నువ్వు ఫ్రెష్ పనులు కొంటావు తప్ప ఈ బేకార్ పనులు అయితే కొంటావు కొను, పక్క అక్కడ పోతావు అంతే. ఆడు కూడా యాప్ కూడా అట్లా ఆలోచిస్తాడు, అరే వీడు అన్ని క్యాన్సిలేషన్ ఎక్కువ చేస్తుండే, ఇంకా బుకింగ్ చేయకుండా ఆన్ ఆన్కి ఇచ్చే అంటే ఆటోమేటిక్ జనరేట్ అయిపోతుంది. అట్లా దాంట్లో ఉంటుంది ఏ గ్రేడ్ బి గ్రేడ్ ఏముంటే మనకు తెలియదు, అది ఇక్కడ డైవర్ట్ అవుతుంది, అక్కడ డైవర్ట్ అవుతుంది. అది బిజినెస్ ఉందా నా బిజినెస్లో ఏమన్నా కాదు, బండ్లు కూడా ఎక్కువైనాయి. దాని గురించి ఆలోచించండి. మళ్ళీ అది ఎట్లా అది ఏం చేయాలని. కొత్త బండి అంటారా, కొత్త బండి అది మీ ఇష్టం, మీ దగ్గర డబ్బులు ఉంటే తీసుకోండి. మనకు టెన్షన్ పడి మాత్రం పైసలు లేకపోతే మాత్రం అప్పులు సప్పులు చేసి మాత్రం తీసుకోకండి మీ బిజినెస్లో, ఓకేనా? ఇది నా సజెషన్ అన్నలందరికీ, తమ్ముళ్ళందరికీ, ఎవరైనా కానీ ఫ్రెండ్స్ అందరికీ. కాకపోతే ఒకటే ఏం చెప్తున్నా అంటే యూనిటీ ఉంటే ఏదైనా చేయొచ్చు, యూనిటీ లేకపోతే ఏం చేయలేం. ఇట్లా కలిసి చేతుంటేనే ఏమైనా పట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, కొట్టవచ్చు కూడా. ఇట్లా అందరం విడివిడి ఉంటే ఏం చేయలేం మనం, కష్టం, ఓకేనా? నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అర్నింగ్ ఏమైందన్నా ర్యాపిడోలా ఏడు వందలు ఎంత అయింది, ఊబర్లో పదకొండు వందలు అయింది, పద్దెనిమిది వందలు చేసి గమ్మున ఇంటికి వచ్చేసిన. పెట్రోల్ చలో వీళ్ళు ఎలా తింటున్నారు అంటే అలా వచ్చు. పెట్రోల్ మన సబ్స్క్రైబర్ చెప్పినట్టు నూట ఎనభై రూపాయలు అట్లా ఎంత నూట ఎనభై ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఎంత వేయించిన రెండు పాయింట్లు, రెండే రెండు పాయింట్లు ఎక్కింది. ఆ రెండు పాయింట్లు కూడా వచ్చేటప్పటికి నూట పది కిలోమీటర్లు రాలే. వీళ్ళు తింటురా నాయనా అంటే పెట్రోల్ బంక్ వాళ్ళు తింటారు. ఇంకెక్కడన్నా బతికేది, ఇంకెట్లా చేసాం మనం? ఇప్పుడు బాటిల్లో పట్టుకోమా పెట్రోల్? లేదు, మనకి ఏది క్లారిటీ లేదన్న, ఎందుకంటే మనం క్లారిటీగా లేము కాబట్టి.
చూసాం ఇంతే ఇక మనల్ని ఎవడోడో కూడా కొడుతూనే ఉంటారు, మనం భరిస్తూనే ఉండాలి అంతే. మనం ఎదుటోని తిట్టేది క్వశ్చన్ వేసేది అయితే ఆప్షన్ లేదు మనకి, అది లేదు, మనకైతే ఆప్షన్ లేదు, మనం అట్లా తయారైపోయినాం. కానీ అది సంగతి, ఓకేనా. పెట్రోల్ బంక్ స్కామ్ ఇచ్చే దాంట్లో ఆడ ఇచ్చే పదిహేను రూపాయలలో ఈ పెట్రోల్ బంకులు కొందరు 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 బాగానే ఉంటాయి పెట్రోల్ బంకులు, కొందరి దగ్గర మళ్ళీ అది ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తారో ఏందో నాకు తెలియదు. కానీ పెట్రోల్ బాగుందా లేదా అనేది ఆ కొట్టేవాడిని చేతిలో ఉంటుంది. ఇప్పుడు మామూలుగా పెట్రోల్ బంక్లో పోతాం మనం, లేడీస్ ఉంటే మనం ఏం చేస్తాం, అరే లేడీస్ అన్నప్పుడు కంపల్సరీ నార్మల్గా ఉంటుంది, కానీ జెంట్స్ ఉన్నప్పుడు చెక్ చేస్తాం. కానీ లేడీ అదే పట్టనే అంటే కొందరు పెట్రోల్ బంక్లో చేసిన ఇలా మార్నింగ్ లేడీస్ దగ్గర లేడీ కొట్టింది, ఆమె ఏకంగా ముప్పై రూపాయలు వెళ్ళిపోయింది నాకు. సడన్గా ముప్పై రూపాయలు కొట్టేసి కొట్టేసి అంతగానం ఎట్లా వెళ్ళిపోయిందమ్మా అన్న, వెళ్ళిపోయింది సార్ ఆటోమేటిక్ ఉంటుంది అండి. ఆమెతో ఏం ఏం వాగ్దానం పెడతాను చెప్పి ముప్పై రూపాయలు, కానీ ముప్పై రూపాయలు కాదు నాకు పోయింది, దగ్గర దగ్గర రెండు వందల రూపాయలు బొక్క పడింది. వచ్చిందే ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే దగ్గర దగ్గర నూట ఇరవై నూట కంపల్సరీ పడ్డదన్న. అట్లా ఆ మైలేజ్ ఇవ్వదు బండి, డబల్ ఏసీ అలా ఎండ ఎట్లున్నాయి డబల్ ఏసీలు అట్లా అవుతుంటుంది. ఇక బిజినెస్ అన్నప్పుడు అవుతుంటాయి. కానీ పెట్రోల్ బంక్లో న్యాయం లేదు, నా యాప్లో న్యాయం లేదు, మన మన డ్రైవర్ల దగ్గర అన్న వల్ల న్యాయం లేదు. నడుస్తుందంటే నడుస్తుంది అంతే, నూకిపించుకోవాలి బండ్లను. కోపం వస్తుంది కానీ ఏం చేయలేకపోతున్నా అంతే, ఏం చేయలేము కూడా, చేసే ఆప్షన్ కూడా లేదు మనకి. సరేనా, పోనీనా ఇది మేబీ ఉంటో తెలియదు కానీ ఎంత ఎరగా అంత చేసుకోవాలి తప్ప దాంట్లో ఇంకా ఇలా గురించి ఆలోచించి మనం మైండ్ పాడేసుకోవాలి, ఓకేనా. కొత్త బండ్లు తీసుకునే ఉద్దేశాలు ఉంటే మాత్రం మీ దగ్గర పైసలు ఉంటేనే తీయండి, లేకపోతే తీయకండి, ఓకేనా. బాయ్.